DJ Nansuya.
బసెట్టి సాయి స్వరూప్ గారి పాట 7,116లో. కుమార్ అంకుల్ గారి పాట 10,116లో. నాను పాల కుమార్ అంకుల్ గారి పాట 10,116లో. నాన్ బాలు కుమార్ గారి పాట 10,116లో. ద్రాక్ష వినయ్ కుమార్ గారి పాట 12,116లో. ద్రాక్ష వినయ్ కుమార్ గారి పాట 12,116లో. చూడండి లడ్డు, 25 కేజీల భారీ లడ్డు. ఏనా శివన్న, 25 కేజీల భారీ లడ్డు. ఇల్లూరు శివకుమార్ గారి పాట 13,116లో. ఇల్లూరు శివకుమార్ గారి పాట 116లో. కుమార్ అంకుల్ చూడండి, 25 కేజీల లడ్డు, భారీ లడ్డు. ద్రాక్ష వినయ్ కుమార్ గారి పాట 14,116లో. కనకధార వైన్స్ ప్రొపరైటర్ శ్రీ ద్రాక్ష వినయ్ కుమార్ గారి పాట 14,116లో. 14,116లో శ్రీ ద్రాక్ష వినయ్ కుమార్ గారి పాట. ద్రాక్ష వినయ్ కుమార్ గారి పాట 14,116. 15,116లో శ్రీ శెట్టిపల్లి శ్రీహరి గారి పాట 15,116లో. 15,000. నవీన్ గారి పాట, ముత్యాలపాటి నవీన్ గారు 16,116లో. ఏమ్మా శివమోహిత్ చూడు, 25 కేజీల భారీ లడ్డు.
17,000 శ్రీ ద్రాక్ష వినయ్ కుమార్ గారి పాట 17,116లో. శ్రీ ద్రాక్ష వినయ్ కుమార్ గారి పాట 17,116లో. 17,116లో. శ్రీ ముత్యాలపాటి నవీన్ కుమార్ గారి పాట 18,116లో. 18,116లో ముత్యాలపాటి నవీన్ కుమార్ గారి పాట. ఏ బాబు ఈశ్వర్, హాయ్ చెప్పులే. ప్రసాదము ఎంతో లడ్డు దక్కించుకున్న వాళ్ళకి చాలా మందికి ఇక్కడ అన్ని జరిగినాయి.
వారికి పెళ్లి, వ్యాపార అభివృద్ధి, సంతాన అభివృద్ధి అన్ని కలుగుతాయి. కాబట్టి సొంత ఇల్లు కూడా కట్టుకుంటారు.
18,516లో శ్రీ ద్రాక్ష వినయ్ కుమార్ గారి పాట 18,516లో. 18,516లో శ్రీ ద్రాక్ష వినయ్ కుమార్ గారి పాట. శెట్టిపల్లి మనోహర్ గారి పాట 19,116లో. 19,116లో శ్రీ శెట్టిపల్లి మనోహర్ గారి పాట. శెట్టిపల్లి మనోహర్ గారి 19,000 రెండోసారి శెట్టిపల్లి మనోహర్ గారి 116 మూడోసారి. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు. ఆ స్వామి వారి భారీ లడ్డూను దక్కించుకున్న విజేత శ్రీ శెట్టిపల్లి మనోహర్ గారికి ఆ కొద్దిగా దూరంలో ఉన్నాడు. కావున అతని తరఫున శెట్టిపల్లి మనోహర్ గారు హైదరాబాద్ లో ఉండి ఈ లడ్డూను దక్కించుకున్నాడు. కాబట్టి శెట్టిపల్లి మనోహర్ గారికి ఒకసారి అందరు గట్టిగా అభినందించాలి. కాబట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ. అతను రాలేదు కాబట్టి అతని తరఫున అతని సోదరుడు బాబు ఉపద్దు బాబు, అతని సోదరుడు శెట్టిపల్లి ఉపేంద్ర గారు ఆ లడ్డును స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఒకసారి కమిటీ వారు వచ్చి అతను సత్కరించి శాలువా గట్టిగా చప్పట్లు. గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. లడ్డును అందజేయవలసిందిగా కోరుతున్నాం. కింద కింద పట్టుకో, కింద పట్టుకో సాయి.
बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की बोलो గణేష్ మహారాజ్ की.
జై. జై. 25 కేజీల భారీ లడ్డును శ్రీ శెట్టిపల్లి మనోహర్ గారు దక్కించుకోవడం చాలా అభినందనీయం. కావున ఆ దేవదేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ వారిపై ఉండాలని కోరుకుంటున్నాను.